మాస్ టీవీ న్యూస్కి స్వాగతం. కదిరి నియోజకవర్గ ప్రాంతాల్లో హిందువులు ముస్లింలు కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఉంటున్నారు. స్నేహభావంతో ఉన్న హిందూ ముస్లింలలో రాజకీయం కోసం కదిరి వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అభ్యర్థి కులమతాల్లో చిచ్చు పెడుతున్నట్లు కందికుంట వెంకటప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా కదిరి నియోజకవర్గ తెదేపా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ గురువారం నంబుల పూలకుంట మండలంలోని మండెంవారిపల్లి, పల్లేనివారిపల్లి, ఎద్దులవారిపల్లి, గంగినాయనవారిపల్లి, మర్రి కొమ్మదిన్నె, నల్లగుట్లపల్లి వీటితో పాటు పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం చేశారు. గ్రామాలలో కందికుంటకు మహిళలు పెద్ద ఎత్తున హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. మర్రి కొమ్మదిన్నె గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని కందికుంట ప్రారంభించారు. గ్రామంలో ముస్లింలు తెదేపా పార్టీలోకి చేరడంతో వారిని ఆహ్వానించి కండువాలు వేశారు. తెదేపా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ మాట్లాడుతూ కదిరి ప్రాంత ప్రజలు సుభిక్షంగా ఉండాలంటే తెదేపా ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యత ఓటర్లపై ఉందన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే యువతకు మెగా డిఎస్సి, రైతులకు వ్యవసాయ పరికరాలు, వీటితో పాటు పలు రాయితీలు అమలు చేస్తామన్నారు. గత వైసీపీ ప్రభుత్వం రైతులను మోసగించినట్లు వివరించారు. కదిరి ప్రాంతంలో ఉన్న ముస్లింలు, హిందువులు కలిసిమెలిసి సాంప్రదాయ పద్ధతుల్లో ఉన్నారు. వైసీపీ రాజకీయ స్వలాభం కోసం ఈ మధ్యకాలంలో మత చిచ్చులు పెట్టడంపై ప్రజలు గమనించి వాటిని తిప్పికొట్టాలన్నారు. ముస్లింల అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం ప్రభుత్వమే వారికి సముచిత న్యాయం చేస్తుందన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో తెదేపా కన్వీనర్ చంద్రశేఖర్ నాయుడు, తెదేపా నాయకులు అంజనప్ప నాయుడు, పాలగిరి భాష, మెడికల్ స్టోర్ గంగాధర్, ధర్మానాయుడు, ముస్తఫా, రెడ్డి భాష, శేఖర్ నాయుడు, సుధాకర్ రెడ్డి, గ్యాస్ గంగిరెడ్డి, ఉమేష్ యాదవ్ వీరితో పాటు తెదేపా కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ రోజున ప్రచార కార్యక్రమంలో భాగంగా ఎన్పికుంట మండలంలో మర్రికొమ్మదిన్నె గ్రామంలో ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ మరికొమ్మదిన్నె గ్రామం పెద్ద ఎత్తున మైనార్టీలు నివసించేటువంటి గ్రామం. మరి ఈ రోజున ఎన్నికల బరిలో ఉన్నటువంటి అభ్యర్థి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఒక దుష్ప్రచారం చేస్తున్నాడు. ఎన్ఆర్సీ, సిఏఏ ఇవి అమలు చేస్తూ మన ఆస్తులు లాక్కొని, అంటే మైనార్టీల ఆస్తులు లాక్కొని దేశం వదిలించేటువంటి పరిస్థితుల్లోకి ప్రభుత్వాలు ఉంటాయని చెప్పేసి గతంలో కూడా ఇదే కూటమి అధికారంలో ఉండింది బీజేపీతో, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ. 5 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఒక ముస్లిం కుటుంబం కూడా ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితులు కల్పించబడలా, అటువంటి పరిపాలన కొనసాగల. పోగా ముస్లిం కుటుంబాల్లో ఉన్నటువంటి పేదలకి దుల్హన్ పథకం కింద కావచ్చు, దుకాన్ మకాన్ పథకం కింద కావచ్చు, రోష్ని పథకం కింద కావచ్చు, మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా రుణాలు అందించేటువంటి కార్యక్రమం కావచ్చు, నిర్విరామంగా జరిగింది, అమలు చేసి చూపించినాం. అదే రకంగా హజ్ హౌస్ నిర్మాణం చేపట్టినాం. ఈ రోజున హజ్ హౌస్ నిర్మాణం ఎక్కడ కూడా ఒక ఇటుక పెట్టినటువంటి పరిస్థితి లేదు ఈ ప్రభుత్వ హయాంలో. అదే రకంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇమాం మౌజన్లకు గౌరవ వేతనం ఇచ్చినాం. ఈ రోజున ఆ గౌరవ వేతనాన్ని 5,000 పల్లై 10,000 రూపాయలు చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అర్హులైనటువంటి వాళ్ళకి ప్రభుత్వ ఖాజీలుగా నియమిస్తామని చెప్పేసి కూడా మేనిఫెస్టోలో ప్రకటించడం జరుగుతోంది.
ఏదైతే దుల్హన్ పథకం ఉందో 1,00,000 రూపాయలు చేసేటువంటి పరిస్థితులకి మేము అమలు చేస్తామని చెప్పేసి, వాళ్ళకి సాయం చేస్తామని చెప్పేసి మా ప్రభుత్వం తరఫున, మా పార్టీ తరఫున మేము మాటిస్తా ఉన్నాం. ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. మరి ఈ రోజున మైనారిటీలందరూ కూడా ఆయన మాట వినే పరిస్థితి కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్నటువంటి మాట వినే పరిస్థితి కానీ లేరు. ఎందుకంటే అదే ఎన్ఆర్సీ సిఏఏ బిల్లులు అమలు చేయడంలో లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ 25 మంది ఎంపీలు అందిస్తే ఈ రాష్ట్రంలోని ప్రజలు, ప్రత్యేకించి మైనార్టీలు గంపగుత్తిగా ఆయనకు మద్దతు తెలిపితే, అంతమంది ఎంపీలు ఎంపిక కాబడితే అంతమంది ఎంపీలు కూడా ఇదే బిల్లులకి మద్దతు తెలిపినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ. ఆ పార్టీలో బీఫామ్ తీసుకొని ఆ పార్టీ మద్దతు తెలిపినటువంటి బిల్లులకు వ్యతిరేకంగా ఇవి మంచి బిల్లులు కాదని మాట్లాడుతున్నటువంటి ఒక అభ్యర్థి ఆలోచన విధానము అసలు ఒంటి మీద స్పృహ ఉందా లేదా ప్రజలు ఆలోచన చేసుకుంటున్నారు, మైనార్టీలు ఆలోచన చేసుకుంటున్నారు. అంటే వీళ్ళని రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం, వీళ్ళని మభ్యపెట్టేటువంటి కార్యక్రమం, మత ఛాందసవాదుడుగా ఆలోచించేటువంటి కార్యక్రమం. ఒకసారి ఆలోచన చేసుకోండి. గ్రామీణ ప్రాంతం పోతే ఇప్పుడు వస్తే నాకు టోకు పెట్టారు, పెట్టించుకుంటాం మేము, తప్పేం కాదు. వాళ్ళు గౌరవిస్తారు, మేము గౌరవించుకుంటాం. మాకు కూడా వాళ్ళ ఆచార సాంప్రదాయాల్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాము, వాటిని గౌరవిస్తాము కూడా. అవసరమైతే కొద్ది మేరకు ఆచరించైనా కూడా మంచిది కాబట్టి ముందుకు పోతూ ఉంటాం. అది ఒకరినొకరికి గౌరవించుకునేటువంటి ఒక పద్ధతి ఈ సెక్యులర్ కంట్రీలో. అటువంటి పరిస్థితుల్లో ఈ అభ్యర్థి గ్రామీణ ప్రాంతానికి వస్తే కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ కొట్టనంటాడు, బొట్టు పెడితే చేయి చూపిస్తాడు. ఒకసారి రథోత్సవంకి వచ్చినాడు, మనం పెట్టుకున్నారు పాపం ఫేస్బుక్లో, రథోత్సవంలో కూర్చొని తేర్లాగినాడు అని చెప్పేసి ఏదో బొట్టు పెడితే పాప పరిహార నిమిత్తం మక్కాకు పోయి వచ్చినాడు. ఇటువంటి వ్యక్తులు ఈ సమాజానికి అవసరమా ఆలోచన చేసుకోమంటున్న సమాజం, ప్రత్యేకించి మైనారిటీలు ఆలోచన చేసుకోండి. ఇదే మరి కొమ్మదిన్నె గ్రామంలో గతంలో ఒకసారి పీర్ల పండుగ సందర్భంగా అల్లర్లు చెలరేగేటువంటి పరిస్థితి ఉంటే మేము కట్టడి చేసినాం. ఈ ప్రాంతంలో నిలబడి మరీ చెప్తాను, అటువంటి ఘటనలు జరగకుండా మేము కాపాడుకున్నాం, అందరూ మా వాళ్ళనే భావంతో. అంతే స్థాయిలో కదిరిలో కూడా వినాయక నిమజ్జనము ఏదైతే టెన్షన్ వాతావరణం ఉండేదో ఈ రోజున అందరూ కలిసి ప్రశాంతంగా గణేష్ నిమజ్జనము ఉత్సవాలు జరుపుకునేటువంటి పరిస్థితుల్లో హిందూ ముస్లింలు అందరూ కలిసి బతుకుతున్నారు అక్కడ. ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో మత ఛాందసవాదులు ఎన్నిక కాబడితే వాళ్ళ అవసరాల కోసం మాట్లాడేటువంటి మాటలు ప్రజల్ని ఏమార్చేటువంటి ప్రయత్నము, తద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందాలనే ఆలోచన ఏమాత్రం నెరవేరదు. ఎందుకంటే ముస్లిం సమాజం చాలా చైతన్యవంతమైనటువంటి సమాజం, చాలా బాధ్యతగా ఆలోచన చేసేటువంటి సమాజం ఈ నియోజకవర్గంలో. కాబట్టే చెప్తున్నాను, ఏమారు వాళ్ళు ఈసారి తెలుగుదేశం పార్టీని కానీ బీజేపీ జనసేన కూటమిని కానీ గెలిపించేటువంటి పరిస్థితుల్లో అత్యధికమైనటువంటి మెజార్టీతో ఒక గెలుపుని అందించబోతున్నారు. ఆ గెలుపులో ప్రధాన భూమిక మైనార్టీలు ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వచ్చే రోజుల్లో అది నిరూపితమవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తద్వారా ఎవరైనా ఇటువంటి వ్యక్తులు, అది హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, లేదంటే ఇంకొక కమ్యూనిటీ కావచ్చు, మతాన్ని అడ్డం పెట్టుకొని కులాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల్ని మభ్యపెట్టి రెచ్చగొట్టి వాళ్ళ ఓట్లను దండుకుందామని ఆలోచన చేసి ఒక చెంపపెట్టుగానే రాబోయే ఫలితం ఉండబోతోందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇటువంటి మతోన్మాదుల్ని మాత్రం మీరు ఆదరించద్దు, అటువంటి ఆలోచనలే కూడా పోవద్దు. కాపాడుకోవడానికి తెలుగుదేశం పార్టీ మైనార్టీల పక్షాన ఎప్పుడు కూడా నిలబడే ఉంటుంది. వాళ్ళ హక్కులను పరిరక్షించేటువంటి కార్యక్రమం పూర్తి స్థాయిలో చేస్తుంది. వాళ్ళని ఆదరించేటువంటి పరిస్థితి, వాళ్ళ జీవితాల్లో మంచి జరగాలనే ఆలోచనతో సంక్షేమం జరగాల, వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలా, వాళ్ళ అభివృద్ధి దిశలో వాళ్ళు కూడా భాగస్వాములు కావాలనే ఆలోచనతోనే మా సిద్ధాంతం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా సెక్యులర్ పార్టీగానే ఆలోచన చేస్తాం కానీ ఎప్పుడు కమ్యూనల్ పార్టీగా ఆలోచన చేసేటువంటి పరిస్థితి లేదు. మీరు బీజేపీ పార్టీతో పొత్తు గురించి మాట్లాడుతున్నారు. బీజేపీ పార్టీ హయాంలో కూడా గడిచిన 10 సంవత్సరాల కాలం పాటు నరేంద్ర మోడీ ప్రభుత్వంలో నడుపుతున్నారు ప్రధానమంత్రిగా. బీజేపీ పార్టీనే అధికారంలో ఉంది.